మీడియా సమావేశాన్ని కానీ ఫార్వర్డ్ చేసిన వాళ్ళు, నా మీద కమెంట్స్ చేసిన వాళ్ళకి చెప్తున్నా, ఇదే రామచంద్రు నాయక్, మురళీ నాయక్, మీరిద్దరూ వీరభద్రస్వామి భద్రకాళి అమ్మవార్ల దగ్గర సత్యవతి రాథోడ్కు ముందే పది బస్తాలు ఇచ్చిన తర్వాత వచ్చి డ్రామా చేసింది, నటించిందని మీరు చెప్తే మీ అంత గొప్ప మునగాళ్ళు లేరు. లేకపోతే ముక్కు నేలకు రాయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నేను చేస్తా ఆ పని. పద్నాలుగో తారీఖు సాయంత్రం వరకు మా ఇంటికి ఒక్క బస్తా యూరియా రాలేదని నేను అమ్మవారి దగ్గర, స్వామివారి దగ్గర నేను ప్రమాణం చేస్తా. వేరే చెప్పను మీకు, మీ స్థాయికి అది కూడా ఎక్కువ, కానీ దేవుణ్ణి నమ్ముతా కాబట్టి చెప్తున్నా. మీరు ఇద్దరు వచ్చి పద్నాలుగో తారీఖు సత్యవతి రాథోడ్ క్యూలో నిలబడక ముందే పది బస్తాలు యూరియా ఇచ్చినామని మీరు రుజువు చేసి నిజమని నమ్మితే రుజువులు అక్కర్లేదు. మీరు వీరభద్రస్వామి భద్రకాళి ఇదే గుళ్ళో వచ్చి చంద్రారెడ్డి రామచంద్ర నాయక్ గారు ఇంకో కొత్త పదం ఎత్తింది. ఇప్పుడు మొన్న హైదరాబాద్ లో మీటింగ్ లంబడోళ్ళ ద్రోహులు పెట్టేది, మీరు దానికి పోకండి అన్నాడు. అయిపోయినాకేమో ఇది ఉద్యోగస్తులు పెట్టేది కాదు, మా అందరికీ ఉద్యోగాలు ఉన్నాయి. అక్కడ పోయిన సత్యవతి రాథోడ్, కవిత గారు, రెడ్డి నాయక్ గారు, బిందు గారు అందరూ ఉద్యోగం లేని నిరుద్యోగులు. బిడ్డ నీ ఉద్యోగం కూడా ఊడుతుంది. మాకు చాలా ఉద్యోగాలు వచ్చినాయి, చాలా ఉద్యోగాలు పోయినాయి. అదృష్టం ఉంటే, మా కష్టం ఉంటే, మా కష్టాన్ని ప్రజలు గుర్తించి మేము కావాలనుకుంటే మా ఉద్యోగాలు వస్తాయి. నువ్వు అపరంగా వచ్చి మరి ఉద్యోగం కొట్టుకొని పోయి ఎక్కడో పోయి వీడియోలో ఆడియోలో మాట్లాడి పంపిస్తే బిడ్డ నీ ఉద్యోగం కూడా ఊడుతుంది. కానీ నీ మీద మాత్రం తెలంగాణలో ఉండే లంబాడి బిడ్డలందరూ నువ్వు లంబాడి ద్రోహి అని మాత్రం ముద్రేస్తారు. దాన్ని గుర్తుపెట్టుకో. అది గుర్తు పెట్టుకొని మాట్లాడితే మంచిది. నీ ఉద్యోగం ఊడే రోజు కూడా వస్తుంది, దానికి అందరు సిద్ధపడుతున్నారు. అది గుర్తించుకొని నువ్వు మాట్లాడు. నోరు ఉంది, పదవి ఉంది, లేని ఆరు నెలల ముందు నుంచి ఓ డిప్యూటీ స్పీకర్ అని పెట్టుకుంటాడు. ఇప్పటి వరకు వాళ్ళు ప్రమాణ స్వీకారమే చేయించలే. ముందు అది తెచ్చుకో, తర్వాత పెట్టు. ఇప్పటి వరకు మీ మీద ఉన్న గౌరవం ఇప్పుడు ఇసుమంత కూడా లేదు. నీకంటే మురళీ నాయక్ గారు మాట్లాడి, ఓ మా చిన్నమ్మ ఇంట్లో పది బస్తాలు యూరియా పెట్టుకొని వచ్చి డ్రామాలు చేసిందని. మాకు రావు డ్రామా.